హాయ్ నమస్తే, welcome back to S V MITHRA channel. ఈరోజు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అని అంటే, ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి. మాకు నేచర్ కూడా అట్లా అంటే అట్లా సపోర్ట్ చేస్తుంది అనమాట. నేచర్ కూడా ఎందుకు ఈ వీడియో చేస్తున్నాం అని అంటే, మా youtube payment అయితే మాకు హ్యాండ్ క్యాష్ అయితే వచ్చేసింది అనమాట. మా అకౌంట్లో అయితే పడిపోయింది అనమాట. అన్ని వీడియోస్కి అయితే కలిపేసి మాకైతే హండ్రెడ్ డాలర్స్ అయిపోయింది కదా, ఆ payment అయితే మా అకౌంట్లోకి పడిపోయింది అనమాట. ఇంకా బేఫికర్ మేమైతే డ్రా చేసుకున్నాం అనమాట. ఈ మాకు payment ఎంత వచ్చింది అనేది అయితే మేము ఈజీగా చెప్తున్నాం అనమాట. ఇప్పుడు మామూలుగా ఏదో ఇది క్యాష్ అనమాట. payment అయితే వచ్చేసింది, డ్రా చేసుకున్నాము. మా మా youtube సంపాదన మేమైతే హ్యాండ్లో పట్టుకున్నాం అనమాట. ఇది మా youtube సంపాదన వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎంత పడ్డది అంటే మాకు eight thousand seven hundred and eighty rupees అనమాట. దాంట్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే జిఎస్టీ కట్ అయింది అనమాట. ఇది మా ఫస్ట్ payment అనమాట. అంటే ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తే మనకు ఇంకా payment తొందర తొందరగా తీసుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది అనమాట. చాలా హ్యాపీగా ఉంది. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టం అనమాట ఇదంతా కూడా. అంటే ఇంకోటి ఏంటంటే ఈ ఫస్ట్ payment తోటి మేమైతే ఏం చేయాలని అర్థం కావట్లేదు, గుర్తుండిపోయే విధంగా చేద్దామని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా వ్యూవర్స్ అందరూ కూడా ఒకటైతే ఏంటంటే కామెంట్లో మెన్షన్ చేయండి ఈ పే ఫస్ట్ payment దగ్గర ఏం చేయాలని చెప్పేసి. మేము payment తీసుకొని వీడియో చేద్దామనేసి వచ్చేసరికి సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి, సౌండ్స్ టపాసులు అన్నీ. అంటే నేచర్ అట్లా సహకరిస్తుంది అనుకో మాకి, ఆ విధంగా అనమాట. కింద కామెంట్స్ చేయండి, the best comment ఏదైతే అనిపిస్తుందో దాని విధంగా మేమైతే ఈ ఎయిట్ థౌజండ్ రూపీస్ ఖర్చు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎంతో కొంత మేము కూడా దీనికి వేసుకొని చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా? ఖచ్చితంగా మమ్మల్ని ఇంతగానో అంటే ఈ payment తీసుకునే వరకు సపోర్ట్ చేసిన ఆడియన్స్ అందరికీ కూడా స్పెషల్ thank you. అదేవిధంగా రెగ్యులర్గా ఫాలో అంటే మా వీడియో ఎప్పుడు పెట్టినా రెగ్యులర్గా చూసి కామెంట్ చేసే వాళ్ళకి కానీ, అదేవిధంగా మొదటిసారి అంటే చూసి కొంతమంది మమ్మల్ని సపోర్ట్ చేశారు అనమాట, వాళ్ళందరికీ కూడా స్పెషల్ thank you. ఎందుకంటే ఫస్ట్ కామెంట్ చేస్తారు కదా, మస్తు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడే ఆ లైక్ కామెంట్ ఎవరు చేశారు అని చెప్పేసి పదే పదే చూస్తూ ఉంటాము. అట్లా చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సపోర్ట్ చేసినట్టు కూడా. అదే అనమాట. ఇంకా మాటలు రావట్లేదు payment చేతిలో పట్టుకునేసరికి. ఇంకో ఇంకోటి ఏంటంటే మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు పుష్ చేయాలి, ఇట్లాంటి పేమెంట్లు ఇంకా ఎన్నో తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఖచ్చితంగా ఈ పేమెంట్ని ఏం చేయాలనేది అయితే కింద కామెంట్ రూపంలో పెట్టండి. సిరు సిరు ఎక్కువ అయిపోతుంది మా వాయిస్కి కానీ, ఆ వాయిస్ అనమాట మొత్తం డమ్ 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 అనిపిస్తున్నారు. అది ఓకేనా? ఈ హ్యాపీనెస్లో ఫుల్ ఎంజాయ్ చేద్దామని మా ఫ్రెండ్స్ అయితే అందరం ఇక్కడ పిలిపించేసినాం అనమాట. ఎంజాయ్ చేస్తాం, బాగా అనిపిస్తుంది, ఒక సంతోషం. అంటే మనం కష్టం చేసుకుని సాయంత్రం payment తీసుకుంటే ఎట్లా అనిపిస్తుంది, అట్లా సంవత్సరం కష్టపడి అసలు ఈ payment వస్తుందా రాదా అని అనుకొని చాలా హ్యాపీగా అనిపించింది payment వచ్చినందుకు. ఖచ్చితంగా ఈ payment ఏం చేయాలో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మా వీడియోస్ అన్నీ చూస్తున్న రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ payment వచ్చిన దానికోసమే అని కాకుండా అంటే మేము నచ్చిన పనిని ఇష్టంగా చేస్తున్నందుకు ఒక ఫలితం వచ్చింది కదా, దానికోసం ఫుల్ హ్యాపీ అనమాట. మాకు నచ్చిన పనిని ఇష్టంగా చేస్తున్నందుకు ఒక అంటే ఒక బూస్టింగ్ అంటారు కదా, మొదటి స్టెప్ అంటారు కదా, ఆ విధంగా అనిపిస్తుంది అనమాట. ఈ అమౌంట్ అంటే మనం ట్రావెల్ చేసేదానికి ఎంతో కొంత బూస్టింగ్ టైప్ అనమాట. ఇంత ఇంతకుముందు మొత్తం మేము ఖర్చు పెట్టుకుని ఆ విధంగా ఉండే కదా. ఖచ్చితంగా మీ సహకారం ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. ఎందుకంటే మా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మాకు ఇంతలా సపోర్ట్ అందిస్తున్నందుకు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా మీరు లైక్ కామెంట్ చేయండి అబ్బా. లైక్ కామెంట్ చేయడం వల్లనే వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి అనమాట. ఓకేనా? Thank you guys, do subscribe, love you all.